నమస్కారం అండి, నా పేరు సంతోష్. నేను ఒంగోలు నుంచి వచ్చాను. నేను 2015లో ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. ఆ సార్ని కలవటం జరిగింది. సంప్రదించిన తర్వాత నా స్టడీ డెవలప్మెంట్ కోసం ఒక పరిష్కారం చెప్పారు. అది నేను ప్రతిరోజు పాటించాను. ఎటువంటి ఆటంకాలు లేకుండా సాగుతుందని గురువుగారు నాకు తెలియజేశారు. అదేవిధంగా నేను ఈ 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని హయ్యర్ స్టడీస్ కోసం గురువుగారు చెప్పినట్లుగా పాటిస్తాను. ఇప్పటి వరకు గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. అదే విశ్వాసంతో నేను మీకు తెలియజేస్తున్నాను.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇంటిలో దొంగతనాలు జరగకుండా, దొంగలు పడకుండా ఉండాలి అంటే ముందుగానే ప్రతి ఒక్కరూ ఇలాంటి జాగ్రత్తలు వహించి తీరాలి. సహజంగా మానవ ప్రయత్నం మనం అనేక అనేక రకాలుగా చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడు కూడా మన ఇంటిని మనం కాపాడుకోవాలి అంటే దొంగల బెడద నుంచి దైవం యొక్క అనుగ్రహం కూడా మనకి వెల్లువలాగా ఉంటే దొంగల బెడద మనకి రాకుండా ఉంటుంది. ఏం చేయాలి అనంటే, ఒకవేళ దొంగలు పడినా, ఆ ఇంట్లో ఏదైనా వస్తువులు పోయినా మరలా భగవంతుడు మరలా మనకి తిరిగి ఇవ్వాలంటే మనం ఇలా చేయాలి. అసలు పడకుండా ఉండాలన్నా కూడా ఈ చిన్న క్రియలు ఆచరించినట్లయితే మనకి అలాంటి బెడద లేకుండా ఆనందంగా ఉండగలుగుతాం. మీరు ఏం చేయాలి అంటే, మీరు ఏ ఇంట్లో అయితే నివసిస్తున్నారో ఆ ఇంట్లో విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. కనీసం 3 గంటలు కానీ 6 గంటలు కానీ ఓపికను బట్టి, మీ అవకాశాన్ని బట్టి, ప్రతిరోజు కాదు, నెలలో ఒక శుభతిథి చూసుకుని ఆ శుభతిథి రోజున ఏకాదశి కావచ్చు, ఇలా పౌర్ణమి కావచ్చు, ఈ తిథుల్లో మీరు చేసినట్లయితే ఉత్తమోత్తమైన ఫలితం కలుగుతుంది. అలాగే సద్బ్రాహ్మణులకి అన్నదాన కార్యక్రమాలు, ఓపిక ఉన్నవారు వస్త్రదాన కార్యక్రమాలు, అలాగే కుంటివారికి, గుడ్డివారికి, లేని వారికి అన్నదానం గనక చేసినట్లయితే మీకు ఏ ఇంట్లో అయితే దొంగలు పడి కొంత ఆస్తి నష్టం పోతారో మరలా 6 నెలలు జరిగేలోగానే ఆ మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఎక్కువ లాభాలు కలిగి ఆ భగవంతుడి యొక్క కరుణ కలిగి మరలా మీరు ఆ లాసును పూడ్చుకోగలుగుతారు. అలాగే అసలు ఎటువంటి దొంగల బెడద లేకుండా ఆస్తి నష్టం జరగకుండా ఉండాలి అంటే ముందుగానే మనం గనక ఇలాంటి క్రియలు చేసినట్లయితే మనకి ఇలాంటి ఇబ్బందులు రావు అని తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకనంటే సహజంగా ఒక ఇంట్లో దొంగలు పడినప్పుడు మరలా కోలుకోవాలంటే ఒక సంవత్సరమో 6 నెలలు పడుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ఇల్లు తొందరగా కోలుకోవాలి, మనం చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో రెట్టింపు లాభాలు వచ్చి మనం ఆర్థికంగా మళ్ళీ స్థిరపడాలన్నా, అలాగే ఆర్థిక నష్టాలు కలుగుతున్నప్పుడు ఇంట్లో ఏ విధంగానైనా లాసు నష్టాలు వస్తున్నప్పుడు మరలా దాన్ని మనం తిరిగి భర్తీ చేయాలి అంటే ఆ భగవంతుడి యొక్క కరుణ కావాలి. ఆ కరుణ కావాలి అంటే మీరు ఈ చిన్న క్రియ ఆచరించాలి. విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే అన్నదాన కార్యక్రమాలు అవకాశమున్న మేర సద్బ్రాహ్మణుడికి అలాగే కుంటివారికి గుడ్డివారికి మీ ఓపిక కొలది చేసినట్లయితే మీకు తప్పకుండా ఒక 6 నెలల నుంచి సంవత్సర కాలంలోపు పోయిన ధనాన్ని అంతా కూడా మీరు చేస్తున్న వ్యాపారంలో తిరిగి పొందవచ్చు. అలాగే అన్ని రకాల కూడా ఆనందకరమైన విషయాల్ని సవిచూస్తారు. కాబట్టి నమ్మకం ఉన్నవారు ఈ చిన్న క్రియను ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.